Chittoor జిల్లా వీకోట మండలంలో జోరుగా వైసీపీ ప్రచారం. వీకోట పంచాయతీ పిఎన్ లక్ష్మి ఆధ్వర్యంలో గడప గడప వద్దకు వైసీపీ ప్రచారం జోరుగా సాగింది. వీకోట పంచాయతీలోని భారత్ నగర్లో మళ్లీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలని, నియోజకవర్గంలో ఎమ్మెల్యే వెంకట్ గౌడ్ ఎమ్మెల్యే కావాలని గడప వద్దకు వెళ్లి ప్రభుత్వం చేసిన పథకాలను వివరిస్తూ సర్పంచ్ పిఎం లక్ష్మి, ఆమె వెంట ఆయన తనయుడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిఎన్ నాగరాజ్ గత 5 సంవత్సరాలు ప్రభుత్వం చేసిన పథకాలను మనసులో పెట్టుకుని రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా వైసీపీ జెండాను మళ్లీ ఆదరించాలని ప్రజలను సూచించారు. గడప వద్దకు ప్రజలు ఆయనను ఆదరిస్తూ అడుగడుగున హారతులతో పూలమాలలతో సత్కరించారు.
వాలంటీర్ చెప్పమ్మా మీ ఊరికి ఉండేవాళ్ళు కూడా చెప్పు, ఇటు ఉండేవాళ్ళు కూడా.
వస్తుందిలే.
ఏమ్మా ప్రాబ్లం ఏమ్మా?
ఏమి లేదు లెక్క.
చెప్పండి, ఏం చెప్పమ్మా?
వస్తుంది.
పాంప్లెట్ ఇచ్చినారు.
ఫాస్ట్గా వస్తాయి ఎట్లా వచ్చాయి.
क्या कपड़े का ये क्या हाँ नाले सिगा तो सो जगन को डालो भी दो वोट भी.
बच्चा को बोल को पूरा दलाना उज्जू कहाँ दादा?
हाँ
हाँ, पूरा बोल को नागल ना बोलो।
बोल को दलाना एक बार.
Come back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.